హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో ఎలాంటి పప్పులు వాడకుండా మంచి రుచికరమైన మెత్తటి దూది లాంటి బొబ్బట్లను ఈరోజు మనం తయారు చేసుకుందాము. ఇక ఈ బొబ్బట్లు చేసుడు పెద్ద కష్టమేం కాదు, మస్తు అల్కా చేసుకోవచ్చు. రుచి అయితే మామూలుగా ఉండదు, మస్తు ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ బొబ్బట్లు తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ బొబ్బట్లు చేయడానికి నేను ఇక్కడ ఒక గిన్నెల రెండు కప్పుల మైదాపిండి తీసుకుంటున్నా. అట్లనే పావు చెంచాడు పసుపు, చిటికడంత ఉప్పు వేసుకొని ఇవన్నీ చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకుంటున్నా. ఇక కలుపుకున్నాక దీంట్లో ఒక చెంచాడు నూనె వేసుకొని మళ్ళీ ఒకసారి ఈ పిండిని మంచిగా కలుపుకోవాలి. ఇక పిండిని కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్లు బాగా పలస కాకుండా బాగా గట్టిగా కాకుండా చేతిలో కంటుకునేటట్టు కలుపుకోవాలి. చూస్తుర్రా వీడియోలో వాటిలో పిండిని కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు ఈ పిండిలా ఒక మూడు చెంచాల నూనె పోసుకోవాలి. నూనె పోసుకున్నాక మళ్ళీ ఒకసారి ఈ పిండిని వీడియోలో చూపిస్తున్నట్లు మంచి మెత్తగా దూదిలాగా అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇది మైదా పిండి కదా, కొంచెం చేతులతోటి గట్టిగా పిండిని ఒత్తుకుంటూ కలుపుకోర్రి. పిండి మంచి మెత్తగా దూదిలాగా ఉండాలి. ఇక పిండిని మంచిగా కలుపుకున్నాక దీని మీద ఒక మూత పెట్టుకొని ఒక గంట సేపు పిండిని నానబెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో ఒక కప్పున్నర బెల్లం వేసుకోవాలి. అట్లనే మూడు కప్పుల నీళ్ళు పోసుకొని స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని మామూలు మంట మీదనే ఈ బెల్లం అనేది నీళ్ళల్లో కరగనియాలి. నీళ్ళలో బెల్లం కరిగినాక ఈ నీళ్ళని తీసి పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఒక మూడు చెంచాల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగినాక ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకొని తక్కువ మంట మీద ఈ గోధుమ రవ్వ కొంచెం ఎరుపు రంగు వచ్చేదాకా ఊకే కలుపుకుంటా దూరగా వేంపుకోవాలి. ఇక గోధుమ రవ్వ దూరగా వేగినాక ఇప్పుడు దీంట్లో మనం కరిగించుకున్న బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, వాటిని పోసుకోవాలి. పోసుకొని స్టవ్ మంట తక్కువనే పెట్టుకొని తక్కువ మంట మీద ఈ బెల్లం నీళ్ళును గోధుమ రవ్వ మంచిగా ఉడికి కొంచెం దగ్గరకు వచ్చేదాకా మామూలు మంట మీదనే వేడి చేసుకోవాలి. ఇక గోధుమ రవ్వ కొంచెం తుక తుక ఉడికినాక ఇప్పుడు దీంట్లో ఒక చెంచాడు యాలకుల పొడి వేసుకోవాలి. వేసుకొని అన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇక బెల్లం రవ్వ కొంచెం చిక్కగా అవుతుంది కదా, ఇక చిక్కగా అయినాక స్టవ్ బంద్ చేసుకొని ఈ గోధుమ రవ్వను తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక పక్కకు పెట్టుకున్నాక గోధుమ రవ్వ కొంచెం చల్లారనియాలి. చల్లారినాక చేతిలో కొంచెం నెయ్యి రాసుకొని ఈ గోధుమ రవ్వలకి కొంచెం గోధుమ రవ్వ తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు చిన్న సైజు గుండ్రగా ముద్దలు చేసుకోవాలి. అట్లనే మిగిలిన బెల్లం రవ్వ మొత్తాన్ని చిన్న సైజు ముద్దలుగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి.
ఇక మనం పిండి నానబెట్టుకొని గంట అయింది కదా, అయినాక ఈ పిండి మీద మూత తీసి చేతిలో కొంచెం నెయ్యి రాసుకొని ఈ పిండిని వీడియోలో చూపిస్తున్నట్లు మళ్ళీ ఒకసారి మంచి మెత్తగా దూదిలాగా కలుపుకోవాలి. ఈ పిండిని మంచిగా కలుపుకున్నాక ఈ పిండిలోకి వెళ్ళి చిన్న పిండి ముద్ద తీసుకొని ఈ పిండి ముద్దను ఒక ప్లాస్టిక్ పేపర్ మీద కొంచెం నూనె రాసుకోవాలి. నూనె రాసుకున్నాక మనం తీసుకున్న ఈ పిండి ముద్ద ఉంది కదా, ఆ పిండి ముద్దను ఈ కవర్ పైన పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్లు చిన్న సైజు చపాతీలాగా చేతులతోటి ఒత్తుకోవాలి. అప్పుడప్పుడు చేతిలో కొంచెం నూనె రాసుకోరి, లేకుంటే పిండి చేతిలోకి అంటుకుంటుంది. ఇక చపాతీలాగా చేసుకున్నాక మనకు బెల్లం రవ్వ ముద్ద ఉంది కదా, ఆ బెల్లం రవ్వ ముద్దను మనం చేసుకునే చపాతీ మీద పెట్టుకొని ఈ చపాతీని బెల్లం రవ్వ ముద్ద కనబడకుండా మంచి గుండ్రగా ఈ చపాతీని వీడియోలో చూపిస్తున్నట్లు మంచిగా గుండ్రగా మలుచుకోవాలి. ఇక గుండ్రగా మలుచుకున్నాక ఇప్పుడు కింద ఉన్న పిండి భాగాన్ని మీది వైపు పెట్టుకొని ఈ పిండిని ఈ పిండి ముద్దను వీడియోలో చూపిస్తున్నట్లు మంచి గుండ్రగా చిన్న సైజు చపాతీలాగా చేసుకోవాలి. మనకు పిండి ఉన్ను బెల్లం రవ్వ ఉంది కదా, అవి రెండు సమానంగా కదలాలి. అట్లా కదిలాటు చేసుకుంటేనే మనకు బెల్లం రవ్వ మంచి తీయ కమ్మగా ఉంటుంది. అన్ని వైపులా బెల్లమును పిండి సమానంగా ఉంటుంది. ఇక మనం చపాతీ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీని మీద కొంచెం నూనె రాసుకోవాలి. రాసుకొని స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని మామూలు మంట మీదనే ఈ చపాతీని ఈ బొబ్బట్టును ఒకవైపు మామూలుగా కాల్చుకోవాలి. కాల్చుకున్నాక రెండో వైపు తిప్పుకోవాలి. రెండో వైపు కూడా మామూలుగా కాల్చుకున్నాక ఇప్పుడు మళ్ళీ ఒకసారి మొదటి వైపు వేసుకొని దీనిపైన కొంచెం నూనె రాసుకొని స్టవ్ మంట కొంచెం ఎక్కువ పెట్టుకుంటే ఇప్పుడు ఈ బొబ్బట్టు మూడోసారి మంచిగా పొంగుతుంది. చూస్తుర్రా వీడియోలో మన బొబ్బట్టు ఎంత మంచి పూరిలాగా పొంగిందో. అట్లా రెండోసారి పొంగది, మూడోసారి మంచిగా పొంగుతుంది. ఇక మంచిగా పొంగినాక రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. రెండు వైపులా మంచిగా కాల్చుకున్నాక ఈ బొబ్బట్టును తీసి పక్కకు పెట్టుకోవాలి. గింతే మనకు మంచి రుచికరమైన పూరిలాగా పొంగినటువంటి bobbatlu తయారైపోయినాయి. చూసిరు కదా మనకు bobbatlu అనేవి ఎంత మంచి పూరిలాగా పొంగినాయో. ఇలా పెద్ద పనేం లేదు, మెల్ల నిమ్మలంగా నిదానంగా చేసుకుంటే మనకు పప్పులతోటి ఊకే పని లేకుండా అప్పటికప్పుడే మంచి రుచికరమైన మెత్తటి దూది లాంటి బొబ్బట్లను తయారు చేసుకోవచ్చు. ఇవి మస్తు రుచిగా ఉంటాయి, పని కూడా మస్తు తక్కువ అవుతుంది, అల్కగా అవుతాయి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుడు అయితే మర్చిపోకుర్రి.